ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలోని 62వ శ్లోకంలో శ్రీ మహావిష్ణువు 12 నామాలతో కీర్తించబడ్డాడు. త్రిసామాసామగస్సామ నిర్వాణం భేషజం భిషక్ సన్యాసకృచ్ఛమశాంతో నిష్ఠా శాంతిపరాయణం. త్రిసామ వేదములు 4: ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణవేదం. ఈ 4 వేదాలలో అథర్వణవేదం విజ్ఞాన సాంకేతిక పరంగా ప్రత్యేకతను సంపాదించుకొని వేదముల నుండి వేరుపడింది. దీనితో వేదాలు త్రయీ వేదాలుగా ప్రసిద్ధి చెందాయి. ఈ 3 వేదాలలో సామవేదం గాన ప్రధానమైనదిగా కీర్తించబడింది. సామవేదో గానేన రమణీయత్వాత్ అని ప్రశంసించబడింది. సా అనగా రుక్, రుక్ అనగా వేదములలోని వాక్య విభాగం. రమణీయంగా సంగీత ప్రధానతతోడి గానం చేయబడువాడు పరమాత్మ. వేదానాం సామవేదోస్మి అను గీతాచార్యుని సూచన బోధనను అనుసరించి సామవేదం పరమాత్మ అంశం. సామవేదాన్ని పారాయణం చేయుటలో బృహత్, రథంతర, రామవేద్యం అను స్థాయీ భేదములను పాటించుట అన్నది సాంప్రదాయమై ఉంది. ఈ రీతిగా ఈ 3 స్థాయీ భేదములతో ఉచ్చరించబడుటచే సామవేదం త్రిసామ అని కీర్తించబడింది. సామవేదమేగాక మిగిలిన రుక్ యజుర్వేదములు కూడా ఉదాత్త అనుదాత్త స్వంతములను 3 స్వర భేదముల చేత పలుకుట అన్నది నియమంగా ఉంది. ఈ 3 స్థాయి భేదములచే పలుకబడు వేదాలు త్రిసామ అని కీర్తించారు మహర్షులు. గీయతే తత్వనయా గాయత్రి అను శంకరుల వారి మాటను అనుసరించి గాయత్రీ మంత్రం గానయోగ్యమైంది. పరబ్రహ్మస్వరూపం ప్రణవాత్మకమైనది కూడా. గాయత్రీ మంత్రం 3 పాదాలు ఓంకారమందు లీనమై 3 శబ్దాలకు ప్రతీకలని మహర్షుల వచనం. అదేవిధంగా అంటే ప్రణవం ఓం, అకార ఉకార మకారములు. గాయత్రి మంత్రం తత్సవితుర్వరేణ్యం అనేది అకారం, భర్గోదేవస్య ధీమహి అనేది ఉకారం, ధియో యోన ప్రచోదయాత్ అనేది మకారం. ఈ రీతిగా ప్రణవం గాయత్రి మంత్రంలో 3 సమానత్వాలు సామ్యభావంతో ప్రకాశిస్తూ త్రిసామాగా కీర్తించబడ్డాయి.
శ్రీ మహావిష్ణువు ప్రణవస్వరూపమై త్రిసాముడుగా కీర్తించబడుతున్నాడు. తదుపరి నామం సామగః. త్రిసామ సామగః. సామగాయతీతి సామగః అనుటచే సామవేదంచే మధురాతి మధురంగా కీర్తించబడు పరమాత్మయే సామగుడు, సామగాహ. శతి పాపమితి సామః అనుటచే సమస్త విధ పాపములను హరించునది హరించువాడు పరమాత్మ. మనస్సుచే కలుగు దుర్మార్గపుట ఆలోచనలు, పరులను దూషించుట అన్నది వాక్పరమగు దోషములు. అమాయకులను హింసించుట, వారి సంపదలను దోచుకొనుట, స్త్రీల పట్ల అవమానకరంగా ప్రవర్తించుట అన్నవి శారీరక పరమగు దోషాలు. అలాగే జనన మరణములకు మూలమగు మలములు, కర్మవాసనలు మూడు. అవి సంచితం, ఆగామి, ప్రారబ్ధములు. ఈ విధమగు పాపములను హరించి రక్షించువాడు పరమాత్మ శ్రీ మహావిష్ణువు సామగుడు, సామగః. తదుపరి నామం సామః. త్రిసామ సామగః సామః. శతి అంతం గమయతీతి సామః అన్నది సామ పద వివరణ. దేనిని అధ్యయనం చేస్తే అజ్ఞానం నశించి జ్ఞానోదయం కలుగుతుందో అట్టి వేదాధ్యయన రూపమే సామః. వేదాలు పరమాత్మ నిశ్వాసములుగా చెప్పబడ్డాయి. వీటిని విభజించినవాడు శ్రీ వేదవ్యాసుడు, విష్ణురూపుడు. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే అన్నది కదా ప్రార్థన. సర్వవేద సారస్వరూపమే ఉపనిషత్తులు. సర్వమయమగు పరమాత్మ తత్వమును వివరించుటయేగాక అవగాహనకు అనుభవమునకు దగ్గరగా ఉంచుతాయి. అనగా అవగాహనకు తెచ్చుకున్న జ్ఞానాన్ని అనుభవానికి తెస్తాయి. ఇదే సాధనా పద్ధతి. దేని వలన పరమాత్మ తెలియబడునో అట్టి పరమాత్మలో సర్వవిజ్ఞాన సామాగ్రి అంతయు లీనమై సర్వం పరమాత్మగా ప్రకాశిస్తుంది. అదే సర్వం బ్రహ్మమయం. ఉపాసనాపరంగాను కార్యాచరణ పరంగా ఏర్పడిన రూపనామములు అంతిమంగా ఏ పరమాత్మ నుండి వచ్చాయో ఆ పరమాత్మలోనే కలిసి లీనమగుచున్నవి అనుటే సత్యం. ఇదియే సర్వదేవ నమస్కార కేశవం ప్రతిగచ్చతి. సర్వనదుల గమ్యస్థానం సముద్రమే కదా. ఈ భావాన్నే గీతాచార్యుడు సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః అంటూ బోధించాడు.
సర్వధర్మాన్ పరిత్యజ్య అంటే అన్ని ధర్మములను విడచి అన్నది సామాన్య భావం. అన్ని ధర్మ కార్యములు విడచుట తామసగుణం. తామసం పరమాత్మను దూరం చేయుటయే కాక సోమరితనాన్ని కలిగిస్తుంది. ఇది ఉపదేశయోగ్యం కాదు. మరి దీని వాస్తవికత ఏమిటి? శాస్త్రమునందు చెప్పబడ్డ కర్మలను పరిశుద్ధుడవై చేయుము. ఏ కర్మయందును నేను చేయుచున్నాను అనే భావము లేక చేయుటయే దీని మర్మంగా తెలియదగ్గది. దీనినే సమర్పణా బుద్ధి అంటారు. ఈ రీతిగా సర్వధర్మములను పరమాత్మయందు సమర్పించినప్పుడు అహంకారం నశించి మోక్ష మార్గం సులభమవుతుంది. ఈ రకంగా అహంకారం నశించుటయే అజ్ఞాన నాశనం, పరతత్వ ప్రాప్తి. చివరకు సర్వము దేనియందుండి కలుగుచున్నదో దానిలోనే కలియుచున్నది, అంతమగుచున్నదనుటే తెలియదగ్గది. దీనినే వేదాంత విజ్ఞాన సునిశ్చితార్థం అంటారు. ఆ వేద భావనే సామహ. తదుపరి నామం నిర్వాణం. త్రిసామా సామగస్సామ నిర్వాణం. నిర్వాణం అనగా ముక్తి, మోక్షం, కైవల్యం అని అర్థం. సర్వకర్మలను ఈశ్వరార్పణా భావంతో చేయిస్తూ రాగద్వేషాదులకు అతీతంగా సర్వం ఈశ్వరమయ భావంతో చరించుటయే ముక్తి. సర్వకర్మల యొక్క కర్తృత్వ భావం బంధం. సర్వకర్మల ఎడ కర్తృత్వ భావనను వీడి చరించుటే ముక్తి. జనన మరణ కారణమగునది బంధం. జనన మరణములు లేనిది ముక్తి. అదే నిర్వాణం. కర్మణా జాయతే భక్తి, భక్త్వా జ్ఞానం ప్రజాయతే, జ్ఞానాదైవతు కైవల్యం అను శృతి వాక్యాన్ని అనుసరించి శాస్త్రోచితమనగా శాస్త్రమునందు చెప్పబడిన కర్మలను చేయుట ద్వారా వేదములందు శ్రద్ధా విశ్వాసం కలుగుతోంది. ఆ శ్రద్ధా విశ్వాసములనే భక్తిగా చెప్పబడింది. ఆ భక్తి చేత పరమాత్మ విషయజ్ఞానం, ఆ పరమాత్మ జ్ఞానం అనుభవానికి దగ్గరైనప్పుడు కైవల్యం, ముక్తి కలుగుతుంది. దీనినే శంకరుల వారు సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి అన్నారు. పరమాత్మ యొక్క భావములు, ఆలోచనలే సత్సంగం. ఇట్టి భగవదాలోచన బలమగుటచే భౌతిక వ్యామోహం నశిస్తుంది. దీని ఫలితం భగవద్భావం బలపడుతుంది, దృఢమవుతుంది. అనగా రాగద్వేష మమకారాలు నశిస్తాయి. దీనితో జీవభావం నశించి ఆత్మభావం బలపడుతుంది. దీని రూపమే నిశ్చలతత్వం.
నిశ్చలతత్వమే సర్వాత్మ భావన. ఇదియే జీవన్ముక్తి. జీవించి ఉన్నప్పుడే సర్వబంధ భావములకు అతీతంగా ప్రవర్తించుటయే జీవన్ముక్తి. అదే సాక్షీభావం, కైవల్యం, నిర్వాణం. తదుపరి నామం భేషజం. త్రిసామాసామగస్సామ నిర్వాణం భేషజం. భిషజ్యంతి చికిత్సంతి అనేనేతి భేషజం అన్నది వివరణ. శరీరమునకు వచ్చు రోగములను వ్యాధులు అని, మనస్సునకు వచ్చేవి ఆధి అనియు, మరి ఈ రెండింటినీ కలిపి ఆది వ్యాధులని చెప్పబడ్డాయి. వీటికి తోడు ప్రకృతి వైపరీత్యములకు కరువు కాటంకాలు, అతివృష్టి, అనావృష్టి, కీటక బాధలు, ప్రకృతి పరవ్యాధులు సర్వులను బాధపెడతాయి. జనన మరణ కారణముగు వాసనలను మలమని సూచించబడినవి. వర్తమానం అనగా ప్రస్తుత జన్మకు కారణమగు గత జన్మ వాసనలు ఆణవమలం. ప్రస్తుత జన్మయందు చోటు చేసుకొను దోషములు కార్మికమలం. కామక్రోధాది భావనలు, చిత్తచాంచల్యం, ఏమరుపాటు వంటి తామస గుణ దోషములు ప్రకృతిపర వైపరీత్యాలు కాయిక లేక మాయికమలములుగా చెప్పబడ్డవి. ఈ విధంగా దోషములు అనేకములు. వీటిని నివారించుటకు సాయపడునవే ఓషధులు. రోగ నివారణకు చేయు క్రియనే చికిత్సగా చెప్పబడింది. ఓషధముల వలన శారీరక వ్యాధులను నివారించవచ్చు. కొన్నింటికి నివారణోపాయం మంత్రోచ్చారణ, ప్రకృతి వైపరీత్యములకు యజ్ఞయాగాదులు నివారణోపాయాలు. అలాగే జప తప ధ్యానాది విచారములు వాసనాత్రయమును నిర్మూలిస్తాయి. ఈ రీతిగా సమస్త దోషములను నివారించుటకు సాయపడు ఓషధీ శక్తి, మంత్ర తంత్రశక్తి, జప తప యోగాది తత్వశక్తుల యొక్క సమిష్టి శక్తి స్వరూపమే భేషజం. దాని రూపమే శ్రీ మహావిష్ణువు. సమస్త విధములకు రోగ నివారక శక్తి సంపదయే భేషజం. అంటే మంత్రశక్తి, యజ్ఞిక శక్తి, ఓషధీ శక్తులను కలిపి భేషజం అంటారు. తదుపరి నామం భిషక్. త్రిసామాసామగస్సామ నిర్వాణం భేషజం భిషక్. సమస్త వ్యాధులను నశింపజేయువాడు ఎవరో వాడు భిషక్కుడు, అంటే వైద్యుడు, రోగ నివారణాశక్తి సంపన్నుడు. ఆది, ఆధిభౌతిక, ఆధ్యాత్మిక తాపత్రయాలు, శారీరక, మానసిక, ప్రకృతి వైపరీత్యాలచే కలుగు బాధలు, ఆణవ, కార్మిక, కాయక మలత్రయ దోషములు, మనోవాక్కాయములచే కలుగు మానసిక, వాచిక, శారీరక గత దోషాలు, వీటి మొత్తం మహాదోష సంపుటి.
ఆయా రోగ స్వభావాన్ని చక్కగా తెలిసి తగినట్టి మంత్ర ఓషధాదులను ఉపయోగించి వ్యాధులను నిర్మూలించి స్వస్థత అనగా ఆరోగ్యాన్ని ప్రసాదించునట్టి పరమాత్మే భిషక్కుడు. సర్వవిధ రోగములను నాశనం చేయుటే కాక సమస్త అజ్ఞానపు రీతులను నిర్మూలనం చేసి జ్ఞానైశ్వర్యమును అనుగ్రహించు పరమాత్మయే మహాభిషక్. మమకారం అహంకారములు అనగా నేను, నాది అనుభవములే అజ్ఞాన కారణాలు. ఆత్మ అజ్ఞానం చేత కూడి జీవుడుగా మారుచున్నాడు. అనగా శరీరమే ఆత్మయను భావమే జీవుడు. మాయచే కూడినది జీవుడైతే మాయకు అతీతుడు ఈశ్వరుడు. ఉపనిషత్ ప్రమాణంగా ఆత్మ అనాత్మ విచారణ చేయగా శరీర భావన దాటి జీవభావన నశిస్తుంది, ఆత్మభావన సుస్థిరమవుతుంది. ఇదే ముక్తి. ముక్తి ప్రదాత పరమాత్మ. సమస్త దోషముల కన్నా గొప్ప దోషం అజ్ఞానం. దానిని నివారించి ఆత్మజ్ఞానాన్ని ప్రసాదించు శ్రీ మహావిష్ణువు గొప్ప వైద్యుడు, భిషక్కుడు. దీనినే రుద్రాధ్యయనం యాతే రుద్ర శివా తనో శివా విశ్వాహ భేషజీ శివా రుద్రస్య భేషజీ తయా నోమృడజీవసే అంటుంది. తదుపరి నామం సన్యాసకృత్. త్రిసామాసామగస్సామ నిర్వాణం భేషజం భిషక్ సన్యాసకృత్. సమ్యక్ న్యాస సన్యాస. సమ్యక్ అనగా చక్కగా కర్మలను వివేచించి తెలిసి, న్యాస అనగా త్యజించుట లేక విడచుట అని వివరణ. అనగా కర్మల స్వభావాన్ని చక్కగా తెలిసి భగవదర్పణం చేయుటయే సన్యాసం. మోక్షమునకు చక్కని దారిగా తెలియజేసిరి జ్ఞానులు. దీనినే గీతాచార్యుడు కర్మ సన్యాస యోగంగా బోధించారు. మానవుడు సాధించవలసినవి నాలుగు విధములగు పురుషార్థములు. అవి ధర్మ, అర్థ, కామమోక్షాలు. శాస్త్రమందు సూచించినట్టి కర్మాచరణమే ధర్మం. ఇట్టి ధర్మబద్ధమగు అర్థకామాల వలన చిత్తశుద్ధి ఏర్పడును. చిత్తశుద్ధియే సన్యాసమున మొదటి యోగ్యతగా చెప్పబడింది. దీనితో మోక్ష జ్ఞానం వికసిస్తుంది. అఖండదానం రూపం, అఖండానంద రూపం, నిత్యశుద్ధం, నిరాకార నిరామయ పరమాత్మ సహజ సిద్ధ తత్వమే మోక్షం అని మహర్షుల వచనం. ఒకప్పుడుండి మరొకప్పుడు లేనిదిగాక నిత్య సత్యమైనది మోక్షం. కర్మ వాసనలచే మమకార అహంకారాదులచే కప్పబడి మరుగున పడిపోయింది మోక్షం. ఇట్టి కర్మ వాసనల బంధనం నుండి వేరుపడి మరలా తన సహజ స్థితి యందు ప్రకాశించునట్టి పరమాత్మయే మోక్షం. ఈ మోక్ష సాధన కొరకు గీతాచార్యుడు సూచించిన మార్గం సన్యాసం. దీనిని గీతాచార్యుడుకు శ్రీకృష్ణ పరమాత్మ కామ్యానాం కర్మణాం న్యాసం సన్యాసం కవయో విదుః సర్వకర్మ ఫలత్యాగం ప్రాహుస్త్యాగం విచక్షణాః అన్నారు. కర్మలు రెండు రకాలు. ఓ ఉపయోగమునో లేక లాభాన్ని ఆశించి చేయునవి కామ్యకర్మలు, అనగా ఫలితాన్ని ఆశించి చేయు కర్మలు. వీటిని ఈశ్వరార్పణ బుద్ధితో వదలాలి, త్యాగం చేయాలి. ఇక రెండవ కర్మలు నిత్యకర్మలు. ఎటువంటి సందర్భాలలో కూడా విడువనివి, తప్పక ఆచరించి తీరాలి. వాటిని గురించి శృతులు స్నానం, సంధ్య, జపోధ్యానం, దేవతారాధనం తథా భగవత్కీర్తనం చేతి షట్కర్మాణి దినే దినే అన్నాయి. అంటే స్నానం, సంధ్యోపాసన, జపం, ధ్యానం, భగవతారాధన, కీర్తనలు అన్నవి ఏమరుపాటు లేని నిత్యకృత్యాలు. నిత్యకృత్యాలను విడిచిపెట్టుట దోషం, అధర్మం. కావున ఈ నిత్యకృత్యాలు చేయుటచే వచ్చు ఫలితాన్ని భగవదర్పణం చేయుటయే సర్వకర్మ ఫలత్యాగం. అవి నైమిత్తిక కర్మలు. అంటే కామ్య కానీ నిత్య కర్మ ఫలత్యాగమును కానీ వాటి భావం మాత్రం సన్యసించుటే కదా. దీని ప్రయోజనం సర్వకర్మాణి మనసా సన్యసాస్తే సుఖం వసి అని త్యాగేనైకే అమృతత్వ మానసు. సర్వకర్మాణి మనస అనటే సమ్యజ్ఞానం, కర్మరహస్యం. కర్మ చేయుటన్నది జీవి లక్ష్యం, కర్మతోనే జన్మ అన్నదే రహస్యం. కర్తృత్వ భావనే కర్మకు బంధనం. కర్మ ఫలితం కర్తృత్వాన్ని ఆకర్షిస్తోంది. నేను చేశాను, చేయుచున్నాను అనుభావం ఈ విధంగా వివేచన చేస్తూ క్రమక్రమంగా కర్తృత్వ భావనను తొలగించుకొని సాక్షి భావనతో చేయుటే త్యాగం. దీనినే వేదాంత విజ్ఞాన సునిశ్చితార్థ సన్యాస యోగా తమ శుద్ధ సత్వాం. శాస్త్రప్రమాణికంగా కార్యాకార్యములను విచారించి శుద్ధ సత్వరూపుని తెలియు మార్గం సన్యాసం. ఈ సన్యాసమాశ్రమానికి కారణుడు పరమాత్మయే సన్యాసకృత్. తదుపరి నామం శమః. త్రిసామాసామగస్సామ నిర్వాణం భేషజం బిషక్ సన్యాసకృచ్చమ శాంతో. సర్వకర్మల యందు కర్తృత్వతాభావాన్ని త్యజించి పరమాత్మ భావనతో ప్రవర్తించుటే సన్యాసం. కర్మలను చేయునది నేనే అను అహంకార భావం కర్తృత్వం. దానిని విడిచి కర్మలను చేయుటయే సన్యాసం. దీనికి తోడు కర్మ ఫలితాన్ని ఆశించక పరమేశ్వరార్పణ బుద్ధితో కర్మలను చేయుటే సన్యాసం, కర్మ సన్యాసం. సర్వకర్మాచరణకు ప్రేరణ సంకల్పం. మమతానురాగాది భావములతో చేరి ప్రాపంచిక విషయాలోచన చేయునట్టి భావనే సంకల్పం.
సంకల్పాల కూటమి ఉనికియే మనస్సని యోగుల వివరణ. రూపమే లేని భావనారూపమగు మనస్సును గురించి తేజోబిందోపనిషత్తు మనయేవ జగత్సర్వం మనయేవ సదారిపుః మనయేవ సంసారో మనయేవ జగత్రయం మనయేవ హి సంకల్పో మనయేవ హి జీవనః మనయేవ హి చిత్తంచ మనోహంకారమేవ చ మనయేవ మనుష్యాణం కారణం బంధమోక్షయోః అని వివరించింది. ఇట్టి సర్వభావ ప్రేరణ కారణమగు అంతఃకరణాన్ని సంసారికా విషయ వాంఛల నుండి క్రమక్రమంగా మరల్చి అంతర్ముఖం చేసి పరమాత్మ జ్ఞానమునకు దగ్గరగా ఉంచుటయే శమం. అదేవిధంగా బాహ్య ఇంద్రియాలను ప్రాపంచిక వైపుకుగాక పరమాత్మానుభవ సాధనాదులందు నియమించుట దమంగా చెప్పబడింది. ఈ విధంగా శమదమములు అంతరబాహ్య ఇంద్రియాలను వశపరచుకొనుటలో సాయపడతాయి. దీనిని ప్రసాదించినవి శాస్త్రాలు. అవి నారాయణ రూపం. యతీనాం ప్రశమో ధర్మో నియమో వనవాసినాం దానమేవ గృహస్థానాం శుశ్రూష బ్రహ్మచారిణాం అని శృతివాక్యం. బ్రహ్మచారులకు శుశ్రూష అంటే గురుసేవ, గృహస్థులకు దానం, వానప్రస్థులకు నియమం, యతులే సన్యాసులు. వారికి శమం అనుసరించదగిన ధర్మాలుగా శృతుల నిర్ణయం. ప్రళయకాలం నందు సమస్త చరాచరములో తనలో అణచుకొను పరమాత్మయే శమః, శముడు, సర్వాత్మ జ్ఞానస్వరూపం. అజ్ఞాన సర్వమును అణచువాడగు యోగీంద్రుడు మహావిష్ణువు శమనుడు, శమస్వభావి. తదుపరి నామం శాంతః. త్రిసామాసామగస్సామ నిర్వాణం భేషజం విషక్ సన్యాసకృచ్చమశాంతౌ. సన్యాసయోగాత్ యతయః శుద్ధసత్వాః. అంతర్బహిర్ ఇంద్రియాలను బాహ్య విషయాల నుండి అనగా సంసార విషయాల నుండి మరల్చి పరమశాంతతత్వమున నిలచి ప్రకాశించుటయే శాంతం. సులభంగా చెప్పదలచిన సర్వవిధ విషయాదుల సుఖాసక్తిని త్యజించిన నిరామయ అనంతానందుభవమే శాంతి, పరమశాంతి. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం. ప్రశాంతతా భావమే పరమాత్మ సహజ స్థితి, అదే కైవల్య స్థితి, మోక్షం, నారాయణుడు. అందుకే ఆయన శాంతగా పిలువబడ్డాడు. తదుపరి నామం నిష్ఠాః. త్రిసామాసామగస్సామ నిర్వాణం భేషజం విషక్ సన్యాసకృచ్చమశాంతో నిష్ఠాః.
యా నీశా సర్వభూతానాం, సమస్త చరాచరములందు తిష్టవేసి ఉండువాడు, సమస్త చరాచర జీవన వ్యాపారములకు మూలమగువాడు పరమాత్మ, సర్వచలనములకు కేంద్రమైనవాడు. అయినను తన సహజ స్థితి యందు ఎటువంటి మార్పు లేక తనకు తానే ప్రకాశించువాడు పరమాత్మ. అంతేకాక ప్రళయకాలంలో సర్వభూతములు పరమాత్మలో నిలచి ఉంటాయి అన్నది వేదవాక్కు. ఒక వస్తువు ఎటువంటి మార్పునకు లోను కాక ఒకే స్థలమందు ఉండుటే తిష్టవేయటం. ఇచ్చట పరమాత్మ నుండి ఆవిర్భవించిన శక్తి చలనవంతం, కానీ పరమాత్మ చలనరహితుడు, స్థాణువు. సూర్యుని ఆధారంగా గ్రహ నక్షత్రములు చలించుటన్నది అందరికీ తెలిసిన విషయమే. సమస్త చరాచరమునకు కేంద్ర బిందువు పరమాత్మ. ఆ పరమాత్మయే జగత్తును నియమించు నిష్టగలవాడు. దీనిని గుర్తు చేస్తూ శ్రీ లలితా సహస్రంలో ఆ బ్రహ్మకీట జననీ వర్ణాశ్రమ విధాయిని అని చెప్పబడింది. పిపీలికాది బ్రహ్మ పర్యంతాన్ని సృష్టించుటయేగాక వారి వారి వర్ణాశ్రమ నియమాలను ఏర్పాటు చేయనది అమ్మ. సర్వ నియమావళికి మూలమైనను తాను మాత్రం ఏ నియమాలకు స్పందించక తన సహజ స్థితి శాంతం పద్మాసనంలో సుస్థిరంగా ప్రకాశించు పరమాత్మయే శ్రీ మహావిష్ణువే నిష్ఠాగరిష్ఠుడు. తదుపరి నామం శాంతి. త్రిసామా సామగస్సామ నిర్వాణం భేషజం బిషక్ సన్యాసకృత్యమశాంతో నిష్ఠా శాంతి. సమస్త అవిద్యల నివృత్తి రూపం శాంతి, పరమశాంతి. సర్వ విధములకు మనోవికారములు, రాగద్వేషాదులు, మమతాహంకారములు, జనన మరణాది వికారముల కూడలియే అవిద్య, అజ్ఞానం. శమదమాది విచారణచే అవిద్య నుండి వేరై సర్వసంకల్పాలకు కారణముగు మనస్సును బుద్ధిలోను, బుద్ధిని చిత్తమునందు, చిత్తమును పరమాత్మలో లయం చేయగా నిర్వికార పరమాత్మ పరబ్రహ్మస్థితి అవగాహన పొందుతుంది. అదే పరమానంద సుఖస్థితి, అదే పరమశాంతి స్థితి. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం అన్నది. సర్వవిధ వికారములు అణిగినట్టి పరమశాంతి భూమిక. దీనిని శృతులు ద్యౌః శాంతిరంతరిక్షం శాంతి పృథివీ శాంతిరాపః శాంతి ఓషధయ శాంతి వనస్పతయ శాంతి విశ్వాదేవాః శాంతి బ్రహ్మ అన్నాయి. ఏ భూతములు బ్రహ్మ నుండి కలుగుచున్నవో అవి అన్నీయు బ్రహ్మయందు లయమగుచున్నవి అనున్నది వేదవాక్కు. బ్రహ్మ యొక్కటే ఉండు స్థితి పరమశాంతి, పరమశాంతియే పరబ్రహ్మ. తదుపరి నామం పరాయణం. త్రిసామాసామగస్సామ నిర్వాణం భేషజం బిషక్ సన్యాసకృత్యమహశాంతో నిష్ఠాశాంతి పరాయణం.
జనన మరణ చక్రము నుండి వేరై మరల జన్మ అంటూ లేని పరమపదస్థానము చేరుకొనుటే పరాయణం. పునరావృత్తి లేక శాశ్వత కైవల్యం. పరం అయనం యస్య సహ పరాయణం. అదే పరమాత్మ నిజస్థానం, తనకు తానే ఉనికి అయిన స్థానం కైవల్యం. సర్వజీవులు మరలా తిరిగి స్థానం. దీనినే యజుర్వేదం వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్ తమేవ విద్యానమృత ఇహ భవతి నాణ్యః పందా విద్యతేయనాయ అన్నాయి. శమ దమ సన్యాసుల చేతను ఆత్మ అనాత్మ విచారణచే సర్వవికారశూన్యుడై జనన మరణాతీతుడై పరమపద స్థాయికి చేరుకొనుటే పరాయణం, మోక్ష మార్గం. దానిని చేరిన తరువాత చేరుకోవలసింది అందుకోవలసినది మరొక్కటి లేదు. బ్రాహ్మీ స్థానమే పరబ్రహ్మరూపం, అదే నారాయణ స్థానం. త్రిసామాసామగస్సామ నిర్వాణం భేషజం బిషక్ సన్యాసకృత్యమశాంతో నిష్ఠాశాంతి పరాయణం.